సో bhu Bharati అందరు దాని మీదనే ఈ భూములకు సంబంధించిన సమస్యలు సాల్వ్ చేస్తానని అందరు దాని మీదనే గంపెడు ఆశలు పెట్టుకురు. సో ఇటు రైతులు ఎట్లయితే ఆశలు పెట్టుకురో ప్రభుత్వం కూడా ఇక భూభారతి సర్వరోగ నివారణి, ధరణిలో ఉన్న తప్పులన్నింటినీ కూడా ఇది సరిదిద్దుతుంది. సో రాష్ట్రంలో భూ సమస్యలు లేకుండా చేస్తుంది. సో తద్వారా మాకు రాష్ట్రం అంతా మంచి పేరు వస్తుంది రైతుల దగ్గర అని చెప్పేసి సర్కారు కూడా భావించినటువంటి ఆశలు పెట్టుకున్నటువంటి అంశం ఏదైనా ఉందా అంటే అది భూభారతి అని చెప్పుకోవచ్చు. మరి ధరణిని రీప్లేస్ చేస్తూ వచ్చినటువంటి భూభారతికి సో కొత్త ROR చట్టం తెచ్చి దానికి రూల్స్ ఫ్రేమ్ చేసి దానికి ఏమేం కావాలన్నీ సమకూర్చుకుంటామని చెప్పారు. అయితే కొన్ని పైలట్ ప్రాజెక్టులు మొదలుపెట్టారు. దీంట్లో ఆచరణలో అనేక అడ్డంకులు వస్తున్నాయి. అనుకున్నంత స్థాయిలో అనుకున్నంత స్పీడ్గా భూభారతి అమలైతే కావట్లేదని చెప్పేసి కూడా సర్వత్రా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టింది. మనం గతంలో చెప్పినాం మన YDnews వేదికగా, ఇంత షార్ట్ పీరియడ్ ఇంత డెడ్ లైన్ పెట్టడం పీకల మీద కత్తి పెట్టినట్టు చేస్తే కూడా అధికారులు కూడా ఏదో డాష్ బోర్డు క్లియర్ చేయడానికి మొగ్గు చూపుతారు తప్పితే సమస్యలు సాల్వ్ చేయరని చెప్పేసి మనం కూడా చెప్పినాం. ఇక్కడ క్లియర్గా 15 ఆగస్టు లోపు భూభారతి అతి కష్టమే, రాత్రి వాళ్ళు పనిచేస్తున్నా పూర్తిగానే టార్గెట్. ఇగో ఈ టైటిల్ వస్తుందని మనం ముందే గెస్ చేసినాం మన YDnews వేదికగా. ఎందుకంటే ఏళ్ళకేళ్ళుగా భూమి పుట్టినప్పటి నుంచి పేరుకుపోయినటువంటి భూ సమస్యల్ని మీరు 2-3 నెలల ఆగస్టు 15 తారీఖు వరకు ఫినిష్ చేయాలి, మేము ఏదో జనాలకు చెప్పుకోవాలని అంటే అది అయ్యే పనా కాదు. సో ప్రభుత్వ యంత్రాంగం కూడా లేకపోతే మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ బాగా ఆలోచించాలి. కొన్ని విషయాల్లో ధన్మని కమిట్మెంట్ ఇచ్చేసి అయిపోతుంది అని చెప్పి చెప్పడం వల్ల క్షేత్రస్థాయిలో అధికారులను పిలిచి రివ్యూ చేసి మీరు ఎప్పటి వరకు పూర్తి చేయగలుగుతారు, వచ్చిన అప్లికేషన్లు ఎన్ని రెవెన్యూ సదస్సులల్లా ఇది చేయగలుగుతామా లేదా అని చెప్పేసి రివ్యూ చేయకుండా మీరు ఆగస్టు 15 తర్వాత ఆ లోపల పూర్తి చేయాలి, పూర్తి చేయకపోతే మేము సస్పెండ్ అవుతారా, పూర్తి చేస్తారా లేదా అని చెప్పేసి అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనడం అయిపోయా. ఏం చేస్తారు ఇప్పుడు తహసీల్దార్లు? ఏం చేస్తారు? దన్న కొంతమందికి మాత్రం నోటీసులు సర్వ్ చేస్తారు, కొన్ని ఏమో డాష్ బోర్డ్ ఇష్టమైనట్టు ఏదో ఒకటి రిజెక్ట్ చేసుకుంటా క్లియర్ చేస్తారు అంతే. ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో ఏంది, ఆగస్టు 15 లోపల టార్గెట్ పూర్తి చేయడం అంటే ఏంది, అధికారులకి ఏంది, నువ్వు పని పూర్తి సర్వే చేసి పూర్తి చేస్తావా లేదా తర్వాత ముచ్చట, ఏదో ఒకటి రీజన్ చెప్పి అన్ని అటెంప్ట్ చేస్తే చాలు. ఇప్పుడు 8 లక్షలు 9 లక్షలు అప్లికేషన్లు ఏవైతే వచ్చినాయో వాటిని అటెంప్ట్ చేసి అయిపోయినాయి ఏదో ఒకటి రీజన్ చెప్పుకుంటూ తోసిస్తూ ఉంటారు. దన్న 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 క్లియర్, టేబుల్ క్లియర్ చేసుకోండి. ఇప్పుడు డాష్ బోర్డ్ క్లియర్ అంటే ఏంది, టేబుల్ మీద వెళ్ళి ఫైళ్ళని క్లియర్ చేసుకుంటారు, అంతేకాని సమస్యలు క్లియర్ అవుతాయి అనే నమ్మకం లేదు. సో ఇక్కడ అధికారుల మీద ఇంత పీకల మీద కత్తి పెట్టినట్టు చేసి ఒత్తిడి చేసి తొందరగా చేయాలని చేయడం వల్ల కొంత నష్టమే జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదని అయితే మన క్షేత్రస్థాయిలో తెలుస్తుంది. తగినంత సమయం ఇచ్చి పూర్తి స్థాయిలో ప్రతి భూకమతానికి మంచిగా అది సర్వే చేసి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవి క్లియర్గా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చే విధంగా తహసీల్దారులకు కూడా వెసులుబాటు కల్పిస్తే బాగుండేదని చెప్పేసి అయితే అభిప్రాయం వినబడుతుంది. ఇక్కడ 15 ఆగస్టు లోపు భూభారతి కష్టమే అని వినబడుతుంది. అయితే దీనికి కీలకంగా అటు దాన్ని ఏమంటారు, గ్రామ పరిపాలన ఆఫీసర్లు జీపీఓలను ఎవరైతే పెట్టుకుందాం అనుకురో వాళ్ళ విషయంలో కూడా చాలా తలకాయ నొప్పులు వస్తున్నాయి. ఏవైతే 10,954 ఎంతనో పోస్టులు ఉంటే దానికి నోటిఫికేషన్ ఇస్తే పూర్వ విఆర్ఓ విఆర్ఏలను రాయమని అంటే దాంట్లో సగం మందే క్వాలిఫై అయ్యారు. ఎగ్జామ్ రాయడానికి సగం మంది క్వాలిఫై అయితే దానికి రాష్ట్రాల దానికి సగం మంది అయ్యారు. అరే ఇట్లా కూడా పోస్టులు నిండుతలేవని మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే కూడా మళ్ళీ సగం మంది కూడా అప్లై చేయాలి. రెండుసార్లు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి కూడా ఈ గ్రామ పరిపాలన ఆఫీసర్గా, రెవెన్యూ అధికారిగా గ్రామం విలేజ్ సంబంధించి రావాలని చాలామంది మొగ్గు చూపుతలేరు. ఒకటి అక్కడ మెన్షన్ అయింది. ఇక లైసెన్స్డ్ సర్వేయర్ల విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇంకా ఇంతవరకు పూర్తిస్థాయిలో లైసెన్స్ సర్వేయర్లు రాలేదు. వీళ్ళిద్దరే కీలకం భూభారతి కొంచెం ముందుకు పోవాలంటే. రెండు ఆగిపోయినాయి, తహసీల్దార్లు ఏం చేసే పరిస్థితి లేదు. సో ఇట్లా చాలా అయితే పెండింగ్ పడుతున్నాయి. రాత్రి భవన్లు పనిచేస్తున్న పూర్తి కాని టార్గెట్ భూ సమస్యలపై 8.50 లక్షల అప్లికేషన్లు. ఎన్ని? 8.50 లక్షల అప్లికేషన్లు. ఇవి ఈ సమస్యలు కాక ఇంకా సాదా బైనామాలకు 9,50,000 పైన 9 లక్షల పైచీలకు అప్లికేషన్లు ఏమో ఉన్నట్టున్నాయి. అవి కోర్టులో ఉంది, స్టే వికెట్ కావాలి, కోర్టులో ఆ భూములకు సంబంధించిన అది ఏంది ఆర్డర్ వస్తే తప్పితే మేము అదేంది సాదా బైనామాలకు సంబంధించి మేము నిర్ణయం చెప్పలేమని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. తీవ్ర పని ఒత్తిడిని ఎదుర్కొంటున్న రెవెన్యూ శాఖ, సరిపడా సిబ్బంది లేకపోవడంతో వర్క్లోడ్, డాష్బోర్డ్ క్లియర్కే ఉన్నతాధికారుల మొగ్గు. సో భూభారతి చట్టం అమలుకు అడ్డంకులు. వాస్తవానికి ఈ భాష వాడచ్చో లేదో తెలియదు కానీ అధికారులు వంగబెడుతుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులని, ఇందిరమ్మ ఇండ్లని, ఇట్లా అనేక సంక్షేమ పథకాల అమలు విషయంలో కొంత ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న జీతానికి జర న్యాయం చేపిస్తారు. కానీ మరీ ఇక దాన్ని ఏమంటారు చూడు, ఒకటే తీరుగా మళ్ళీ రాకితే కూడా అది జరమా చింతమంటే కథ వేరే అయిపోతుంది. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేం. కాబట్టి అధికారులతో పని చేయించుకోండి, బట్ దానికి ఒక ఈ టార్గెట్ల పేరుతోటి ఇబ్బంది పెట్టకుండా కొంచెం మనం పర్యవేక్షణ లోపం లేకుండా ఉన్నతాధికారులు పర్యవేక్షించి అవుతుందా లేదా అని గడికోసారి గదిరిస్తే వాళ్ళే పనిచేస్తారు. ఇక సరిపడా సిబ్బంది లేకపోవడంతో వర్క్లోడ్, డాష్బోర్డ్ క్లియర్కే ఉన్నతాధికారుల మొగ్గు, భూభారతి చట్టం అమలుకు అడ్డంకులు అని చెప్పేసి మనం ఇక్కడ వార్త చదువుతున్నాం. సో ఏం జరుగుతుంది, మా మండలంలో భూ సమస్యలు అంటే ఒకరు ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరు హైదరాబాద్కు 90 కిలోమీటర్ల దూరంలోని ఓ మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఆవేదన. మన ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఉంటాడు కదా, హైదరాబాద్కు ఒక 100 కిలోమీటర్ దాదాపుగా కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఏమంటుండంటే, మా మండలంలో భూ సమస్యలకు సంబంధించి ఒక 1500 దరఖాస్తులు ఉన్నాయట. 300 వరకు సాదా బైనామా, ఒక 500 వరకేమో మిస్సింగ్ సర్వే నెంబర్ మిస్సింగ్ సంబంధించిన అప్లికేషన్లు, ఒక 400 వరకేమో విస్తీర్ణం హెచ్చు తగ్గులు ఉన్నాయి, అంటే ఎక్స్టెంట్ ఎక్కువ తక్కువ ఉంది. ఇలా అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో 90% ఇతరుల పేరిట ఎక్కినవే. అయితే 15 ఆగస్టు కల్లా వీటిని పరిష్కరించాలంటూ అధికారులు ఒత్తిడి చేస్తున్నారు. ఎల్ఆర్ఎస్ యూపీ సమయంలో మా మండలంలో 120 మంది సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు 20 మంది మా కూడా లేరు. ఇందులోనూ 5 జూనియర్ అసిస్టెంట్లకు ఫైల్ రాయడం కూడా సరిగా రాదు. అయిపోయి ఇక నోటీసులు జారీ, సమాధానాల స్వీకరణ ఎలా సాధ్యం? చాలా జాగాలలో అసలు నోటీసులు రాసుడే తెలుస్తలేదు వాళ్ళకి. వాస్తవం ఇది. చాలా జాగాలలో అసలు ఆర్టీఐలు పెడితే కూడా ఎట్లా రిపోర్టులు రాయడం తెలియని ఆర్ఐలు, ఎట్లా వేయాలనో తెలియని జూనియర్ అసిస్టెంట్లు ఉన్నారు.
వారు ఎట్లా ఉద్యోగాలు సంపాదించారో దేవునికి ఎరుక. ఎప్పుడైనా రాసుడు అలవాటు ఉండి ఆ రెగ్యులర్ ప్రాక్టీస్లో పనిలో ఉంటేనేమో ఇదవుతుండే. అయితే అట్లా ఎట్లా సాధ్యమైతే ఒక్కో రోజు రాత్రి 1 గంట దాకా పనిచేస్తున్నాం, ఉదయమే మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్. జిల్లాలో 5 సర్వేయర్లు మాత్రమే ఉన్నారు. ఇలాంటి ఒత్తిడి ఉంటే డాష్బోర్డ్ క్లియర్ చేయడం తప్ప ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులకు న్యాయం చేయడం కష్టమే. సో ఇక్కడ అధికారుల యొక్క అభిప్రాయాలు ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాలి. మరి వీడియో కాన్ఫరెన్స్లో వీళ్ళు చెప్తున్నారా లేదా, ఉన్నతాధికారులు ఏం ఆలోచిస్తారో తెలియదు కానీ సో ఇది జరుగుతున్నటువంటి విషయం. చాలా వరకు ఒక్కొక్క మండలానికి దాదాపుగా అన్ని మండలాలకు ఇదే పరిస్థితి. ఒక దాదాపు ఒక 1500 నుంచి 2000 దరఖాస్తులు ఉంటాయి ఒక్కొక్క మన మండల ఆఫీస్కి. దాంట్లో రిపోర్ట్ రాయని జూనియర్ అసిస్టెంట్లతోటి ఆ తహసీల్దారులు ఎట్లా నెట్టుకొస్తారు, ఎప్పుడవుతుంది పని? ఇక రాష్ట్రంలోని అనేక మండలాల్లో తహసీల్దారులు, ఇతర రెవెన్యూ అధికారులు ఇలాంటి పని చేస్తున్నారట. ఒక్కసారి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. అంటే భూభారతి సర్వరోగ నివారణ అనుకున్నాం కానీ ఇట్లాంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. సరిపడా సిబ్బంది లేకపోవడంతో పరేషాన్ అవుతున్నారు. ఆఫ్లైన్, ఆన్లైన్ ఇలా రెండు రకాలుగా పనిచేయాలన్న నిబంధనతో మీ సేవా కేంద్రం విధులను కూడా నిర్వహించాల్సి వస్తుంది. తహసీల్దార్, డీటీ, ఆర్ఐలు వాపోతున్నారు. 2 దఫాలుగా ఫైళ్లు సర్క్యులేట్ చేయాల్సి వస్తున్నదని ఆఫ్లైన్ చేయాలి, ఆన్లైన్ చేయాలి, ఇట్లా రెండు రకాలు చేసేసరికి మీ సేవ చేయాల్సిన పనులు కూడా వీలు అయ్యేసరికి కొంచెం తలకాయ నొప్పి అవుతుందట. అధికారాలను కట్టబెట్టకపోవడంతో ఏంది, భూభారతి రూల్స్ అమల్లో భాగంగా తహసీల్దారులు, ఆర్డీఓలకు మరిన్ని అధికారాలను కట్టబెట్టాలన్న నిపుణుల సూచనలను సీనియర్ ఐఏఎస్ అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెవెన్యూ సదస్సులో స్వీకరించిన 8.50 లక్షల అప్లికేషన్ల పరిష్కారంలోనూ ఆటంకాలను సృష్టిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీంతో పంద్రాగస్టులోపు సమస్యలు పరిష్కరించాలన్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సదుద్దేశానికి ఉన్నతాధికారులే బ్రేకులు వేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. చూపెట్టవా క్లియర్గా చూపిస్తామా? ఓకే. సరిపడా సిబ్బంది లేక, సో సిబ్బందికి సమస్య ఉంది. భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో ఒక్కో మండలంలో 100 మందికి పైగా సిబ్బంది ఉన్నారు. విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థ రద్దయిన తర్వాత 20 మందికి మించిలేరు. సో దీంతో ఒక్కో మండలంలో వేల దరఖాస్తులను పరిష్కరించడం అసాధ్యమని తహసీల్దారులు అభిప్రాయపడుతుంది. దీనిలో కేసీఆర్ బాబు చేసిన దుకాణం కూడా ఉంది. విఆర్ఓ, విఆర్ఏ తీసి ఎక్కడెక్కడో ఇట్లా ఇసిరేసి పడేసరికి కొంచెం ఆఫీసుల స్టాఫ్ కూడా తగ్గింది. రెవెన్యూ సదస్సుల్లో స్వీకరించిన ఫైళ్లతో పాటు ధరణి, భూభారతి పోర్టల్ ద్వారా వచ్చిన అప్లికేషన్లు కూడా ఉన్నాయి. వీటన్నింటినీ నోటీసులు జారీ చేయడం, విచారించడం, రెవెన్యూ రికార్డులతో సరిపోల్చుకోవడం, సర్వే చేయించడం, ఫైల్ రాయడం, అప్లోడ్ చేయడం, కేవైసీ చేయించడం వంటి పనులన్నీ ఎలా అవుతాయని చెప్పేసి అయితే ప్రశ్నిస్తారు. సో దీంతోపాటు రెండుసార్లు చేయాల్సింది ఏంది, ఆఫ్లైన్లో వేయాలి, ఆన్లైన్లో వేయాలి. ఆఫ్లైన్ దరఖాస్తులను మరోసారి ఆన్లైన్ చేయాలన్న నిబంధన విధించారు. దాంతో దరఖాస్తుదారుడిని రెండుసార్లు పిలిపించి మాట్లాడాల్సి వస్తుందన్నది తహసీల్దారులు అంటున్నారు. మొదటిసారి నోటీసులు జారీ చేస్తాం, ఫైల్ అంతా రెడీ చేస్తాం, ఆర్డీఓ కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో దరఖాస్తు అప్లోడ్ చేయాలి. సదరు రైతులు పిలిచి వేలిముద్ర తీసుకోవాలి. ఇక రెండుసార్లు రైతులు పిలిచి అవుతుంది అన్నట్టు.
అంటే మీ సేవా కేంద్రం నిర్వాహకులు చేసే డ్యూటీ చేయాలి, ఆ తర్వాత మరోసారి నోటీసులు జారీ చేయాలి. అయితే మొదటిసారి నోటీసు, రెండోసారి నోటీసు వేరువేరు నంబర్లతో ఉంటుంది. ఈ ఫైళ్ళు అన్నీ స్కాన్ చేయాలి, అప్రూవ్ చేస్తున్నామని చెప్తేనే రైతులు ఆఫీస్కి వచ్చి తంబు చేయడానికి సిద్ధపడతారు. సో అప్రూవ్ చేస్తున్నామంటేనే రైతు వచ్చి సంతకం పెడతారు, లేకపోతే పెట్టాడు. ఇవి ఇదొక తలకాయ నొప్పి. అలాంటప్పుడు వాళ్ళు ఆఫీస్కి రావడం లేదని తహసీల్దారు పేర్కొంటారు. అయిపోయి రైతులే ఆఫీసులకు వస్తలేరట. సో ఎన్ని రకాల గ్రౌండ్ లెవెల్లో ఎన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. మీరు దాని ఏమంటారు, పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని ఊర్లలో చేసారు. అక్కడ ఎలాంటి సమస్యలు వచ్చినాయి, అక్కడ తహసీల్దారులు ఎలాంటి మీకు ఇబ్బందులను మీకు మీ దృష్టి తీసుకొచ్చారు, వాటిని నివారించడానికి అట్లాంటి సమస్యలు తగ్గించే ప్రయత్నం ఏం చేయదా ప్రభుత్వం? రిజెక్ట్ చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు, రిజెక్ట్ చేస్తేనేమో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అన్డౌటెడ్లీ. సో ధరణి పోర్టల్లో ఇప్పటికే చాలాసార్లు రిజెక్ట్ చేసిన ఫైళ్ళు ఉన్నాయి. ప్రధానంగా ఆర్ఎస్ఆర్ మిస్ మ్యాచ్ ఫైళ్ళు, రికార్డులో ఉన్న వాళ్ళకు భూమి లేకపోవడం, భూమి ఉన్న వాళ్ళు రికార్డులు లేకపోవడం, ఒక్కో సర్వే నంబర్ విస్తీర్ణం డబుల్ కావడం వంటి సమస్యలు అయితే ఉన్నాయి. సో అలాంటి అప్లికేషన్లు పరిశీలించి పరిష్కరించడానికి చాలా కష్టమవుతుందని రెవెన్యూ సిబ్బంది అంటున్నారు. Survey number missing, extent missing files మరోసారి కూడా రిజెక్ట్ చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. అయితే రికార్డులను పూర్తి స్థాయిలో వెరిఫై చేసి రిపోర్టులు రాయకపోతే తిరస్కరణకు గురవుతాయి. సరిగ్గా రిపోర్ట్ రాయాలంటే సరైన సమయం ఇవ్వాలని ఓ తహసీల్దార్ దిశకు వివరించారు. ప్రభుత్వానికి భూభారతి 6/6/2025 ద్వారా మంచి పేరు రావాలంటే కింది స్థాయి ఆఫీసర్లకు అధికారులు బదలాయించడం, సిబ్బందిని పెంచడం మినహా మరో ఆప్షన్ లేదంటున్నారు. అన్డౌటెడ్లీ సిబ్బందిని పెంచాలి, వాళ్ళకి అధికారాలు కట్టబెట్టాలి, వాళ్ళకు తగినంత సమయం ఇవ్వాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి పేరుకపోయినటువంటి జాడ్యం ఒక్కటే దెబ్బకు పోవాలంటే పోదు. It will take time. ప్రభుత్వం వాళ్ళకి సమయం ఇవ్వాలి. ఆగస్టు 15 లోపు మీ వాళ్ళని అడిగిరా, రైతులు వాళ్ళని అడిగిర్రా, మీరు ఎవరు ఉంటే కామెడీ చేయరు. ఆగస్టు 15 లోపు అన్నీ చేయరని వాళ్ళని అడిగిర్రా, తప్పులు చేసినా సరే అని సమస్యలు సాల్వ్. మీరు అధికారంలోకి వెళ్ళి దిగిపోయే లోపల మళ్ళీ అధికారులకు వస్తారా లేదా తర్వాత విషయం, కానీ మీరున్న టర్మ్ లోపలనైతే భూ సమస్యలను సాల్వ్ చేస్తే ప్రజలంతా మేమకే బ్రహ్మరథం పడతారు. మెల్లగా అయినా చేసినా సరే కానీ ఆ సమస్యలను సాల్వ్ చేయరు మంచిగా క్లియర్గా క్షుణ్ణంగా. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు ఇట్లాంటి అవకాశం వస్తుందో, ఇట్లాంటి సర్వేలు అయితే తెలియదు. రైతులంతా ఎదురు చూస్తారు ఇప్పుడన్నా సమస్యలు సాల్వ్ అయితే అని చెప్పి కొత్తగా రూల్స్ ఫ్రేమ్ చేశారు కాబట్టి. సో సంగారెడ్డిలో డివిజన్ల వారీగా వచ్చిన దరఖాస్తులు ఇవన్నీ. సో ఇందులో హత్నూర్ మండలంలో 1385, కొండాపూర్ మండలంలో 1718, సదాశివపేట మండలంలో 948, ఆందోళనలో ఒక 1492, అంటే దాదాపుగా ప్రతి మండలానికి ఒక 1000-1500 అప్లికేషన్లు అయితే ఉంటున్నాయి అన్నట్టు. సో ఇవన్నీ అక్కడ దరఖాస్తులకు సంబంధించిన అంశాలు. సో 15 ఆగస్టులోపు భూభారతి కష్టమే అని మనం మొదటి నుంచి చెప్పినట్టుగానే అంటున్నారు. ప్రభుత్వం వీళ్ళకి డెడ్లైన్ విధించడంతో చాలా వరకు డాష్ బోర్డ్ క్లియర్ చేయడానికి, అంటే ఏదో ఒకటి రీజన్ చెప్పి ఒడగొట్టడానికే తహసీల్దారులు మొగ్గు చూపుతున్నారు తప్పితే దాని సమస్య సాల్వ్ చేయడానికి అయితే మొగ్గు చూపట్లేదు. రాత్రి బావులు కష్టపడాల్సి వస్తుంది. అటు ఆఫ్లైన్లో వేయాలి, ఆన్లైన్లో వేయాలి, రెండుసార్లు రైతును పిలవాలి. రైతు అప్లోడ్ చేస్తున్నాం, అప్రూవ్ చేస్తున్నాం అంటేనే సంతకానికి వస్తాడు, లేకపోతే రైతులు వస్తలేరు. అండ్ సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. ఇట్లా చాలా రకాల సమస్యలను అయితే తహసీల్దారులు వెలిబుస్తున్నట్టుగా కూడా మనకు కనబడుతుంది. మరి ఈ 15 ఆగస్టు డెడ్లైన్ అనేది కరెక్టేనా? కొంత సమయం తీసుకున్నా సరే భూ సమస్యలు సాల్వ్ చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.